మరి ఆ అబ్బాయి ఏం చేశాడో, మరి ఆ అబ్బాయి చెప్పు కూడా ఇక్కడ ఉందండి. ఆ చెప్పులు వేసుకొచ్చాడండి. అబ్బాయి దూకలేదండి. ఏ అమ్మాయి చెప్పులేమో ఏటికొట్టు దగ్గర ఉన్నాయండి. అటోటి ఇటోటి ఉన్నాయండి. అమ్మాయి ఒంటి మీద దెబ్బలు ఉన్నాయి. ఇప్పుడు 3 రోజులు అయ్యింది అమ్మాయి పడిపోయి. మొన్న
ఇప్పుడు మీకు ఏదైతే డౌట్లు చెప్పారో ఆ డౌట్లన్నీ కూడా మేము డాక్టర్ గారి చేత అన్ని ఎగ్జామ్ చేస్తాం. కొట్టి చంపేసి ఇక్కడ పడేసాడా, లేకపోతే చంపేసి పడేసాడా, లేకపోతే అమ్మాయి మునిగిపోయిందా, లేకపోతే ఏం జరిగింది అనేది కూడా ఇద్దరు టీమ్ ఆఫ్ డాక్టర్ చేత ఎగ్జామ్ చేయించి అది నిజంగా మర్డర్ కేసు చేస్తే మర్డర్ కేసు కింద కాగమా.
ఈ పక్కకు వచ్చేది నేను చూసినప్పుడు పొద్దున్న చెప్పులు 9 వేలు కూడా పక్క పక్కనే ఒకే కొట్టు ఆరు ఉన్నాయి, పట్టు వేలు కూడా లేవు. మార్నింగ్ 6కి వేరేలాగా ఉన్నాయి, నైట్కి ఏమో వేరేలాగా.
వడల జాంపేట అండి మాది. ఆ అబ్బాయిదేమో పిల్లదేమో వడల జాంపేట అండి. ఆ అబ్బాయిది మోర్త అండి ఆ అబ్బాయిది. అయితే ఇవాళ రోజున పెళ్లి కూతురు చేసామండి. రేపు వారం ఆ 15వ తారీఖున పెళ్ళి అయిందండి. మూడో రోజు ఇక్కడికి వచ్చారండి. సోమవారం అత్తగారి ఇంటికి వచ్చారండి. మంగళవారం సినిమాకని తీసుకెళ్ళాడండి. రావులపాలెం సినిమాకని తీసుకెళ్ళాడండి. తీసుకెళ్ళి ఇవాళ రోజున ఇక్కడ తేలిందండి శవం. సినిమాకి వెళ్తామని చెప్పాను వచ్చారండి.
సినిమాకి 1:30కి సినిమాకనే వచ్చారండి. రావులపాలెం సినిమాకి తీసుకెళ్ళాడండి అమ్మాయిని. మరి ఏమైందో అక్కడ ఏం జరిగిందో మాకు తెలియదండి.
తెలీదండి.
వాళ్ళ అక్క 6ంటికి అబ్బాయికి ఫోన్ చేస్తే సిద్ధాంతం ఫ్లైఓవర్ దిగుతున్నామని చెప్పారండి. 6ంటికి 6 అయిపోయింది, 7 అయిపోయింది. ఫోన్ వాళ్ళు ఫోన్ చేస్తుంటే అబ్బాయి ఫోన్ బిజీ వచ్చేసిందండి. మాకు 8:30కి తెలిసింది గోదావరిలో దిగిపోయారని తెలిసిందండి. అబ్బాయి వాళ్ళు తీసుకెళ్ళిపోయారండి. అబ్బాయి ఎదర తేలాడని తెలిసిందండి. అమ్మాయి పైనుంచి దూకేసాం ఇద్దరం కలిపనే చెప్పాడండి. కానీ అబ్బాయి ఎదర మన విగ్రహాల దగ్గర తేలాడు, రేవులో దిగాడు అని తెలిసిందండి.
రేవులో దిగాడండి.
ఇక్కడైతే దిగలేదండి ఆ అబ్బాయి. ఆ అమ్మాయినే గెంటేశాడనే తెలిసిందండి మాకైతే. మరి ఆ అమ్మాయి చెప్పులు కూడా రేవు దగ్గర ఉన్నాయండి అక్కడ. మరి ఇక్కడ దిగిపోయిన అమ్మాయి అక్కడ దాకా రేవు దగ్గర చెప్పులు ఎలా వెళ్తాయండి? ఆ అబ్బాయి ఇద్దరం కలిపే దిగిపోయామని చెప్తున్నాడండి ఆ అబ్బాయి అయితే. మరి
మొన్నటి రాత్రి నుంచి ఎతుకుతున్నామండి.
ఎతుకుతున్నాం కానండి.
ఇవాళ దెబ్బలు ఉన్నాయండి, ఒంటి మీద అన్ని దెబ్బలేనండి.
అమ్మాయి ఒంటి మీద మాత్రం ఇప్పుడు నేనే ముట్టుకున్నానండి. పోస్ట్ మార్టం కానీ నేను రాసుకుంటానంటే నేను ముట్టుకున్నాను.
చూసామండి.
బాడీ అయితే ఏమి చెక్, బాడీ అయితే ఉబ్బలేదండి, వాటర్ అది తాగలేదు అమ్మాయి. ఒంటి మీద మాత్రం దెబ్బలు ఉన్నాయి.
బంగారం
అమ్మాయి బంగారం అన్ని వలిసేసాడు, సూత్రాలు ఉంచాడండి అంతే అండి.
సూత్రాలు కాళ్ళు పట్టీలు.
కాలు పట్టీలు
కాళ్ళు పట్టీలు ఉంచాడు.
సంబంధం ఎప్పుడు సెట్ అయింది?
నెల అవుతుందండి, తోంబలాలు
నెల అయిందండి.
ఏ ఊరు?
అయ్యి నెలలో అండి.
ఎవరు సెట్ చేశారు?
మోర్త అండి, మోర్త మోర్త.
ఆ? ఎవరు సెట్ చేశారు సంబంధాన్ని?
పెళ్ళిళ్ళ పేరేలు, అటు పెళ్ళిళ్ళ పేరయ్య, ఇటు పెళ్ళిళ్ళ పేరయ్య.
పెళ్ళిళ్ళ పేరే తీసుకొచ్చారు. తీసుకొచ్చారు.
అయిన ముళ్ళు రాము మనవరాలు ముళ్ళు సత్యవాణి, ఆమెను 15వ తారీఖున అన్నవరపాడు గుడిలో వివాహం చేసినారు. కైలాస్ శివ అనే మన మోర్త గ్రామం నుంచి అతనికి వివాహం చేసిన తర్వాత అక్కడి నుంచి ద్వారకా తిరుమల తీసుకెళ్లారు. ద్వారకా తిరుమల నుంచి అన్నవరం వెళ్ళి సత్యదేవుని దర్శించుకొని వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. ఎవరైనా కైలాస శివ వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత అతను అక్కడ ఫస్ట్ నైట్ చేశాడు. ఫస్ట్ నైట్ అయిన తర్వాత రెండో రాత్రి మంగళవారం ఇక్కడికి వచ్చారు.
సోమవారం
సోమవారం ఇక్కడికి వచ్చారు. సోమవారం ఇక్కడికి వచ్చి రెండో రాత్రి ఇక్కడ జరిగింది. తర్వాత మూడో రాత్రి సోమవారం మంగళవారం జరగాల్సి ఉండగా మంగళవారం ఉదయం ఇక్కడ టిఫిన్ చేసేసి అతను స్నానం చేసి నేను నా స్వగ్రామం మోర్త వెళ్ళి వస్తాను అని చెప్పి మోర్త వెళ్ళిపోయి మధ్యాహ్నం 11 గంటలకు వచ్చి ఇక్కడ భోజనం చేసి పిల్లల్ని ప్రోత్సహించి, కావాలని ప్రోత్సహించి, ఏంటి మూడో రోజు జరగలేదు అప్పటికి, కావాలని ప్రోత్సహించి పసుపట్లతో ఉన్నావుని సినిమాకి వెళ్దామని చెప్పేసి పిల్లల్ని నువ్వు సెల్ ఫోన్ కూడా తీసుకురావద్దు, ఏమొద్దు, నువ్వు రా, నిన్ను నేను మేము తీసుకెళ్తానని చెప్పి మీ ఇంట్లో బలవంతంగా అమ్మాయిని తీసుకొని వెళ్ళి సినిమా ఎవరిని కూడా రావద్దని చెప్పాడు.
మంగళవారం వెనకసలు వస్తాను అన్నవాళ్ళు కూడా వద్దాం.
తీసుకొని వెళ్ళి సినిమా చూపించి తిరిగి వస్తూ సిద్ధాంతం 6 గంటలకు రీచ్ అయిన తర్వాత ఏంటి ఇంకా రాలేదని చెప్పేసి అని తాతయ్య ఫోన్ చేసేటప్పటికి వాడు ఏం చెప్పాడంటే సిద్ధాంతం టర్నింగ్ తిరుగుతున్నాను, నేను వచ్చేస్తానని చెప్పాడు. చెప్పి వాడు రాకుండా సిద్ధాంతం తిరిగి బ్రిడ్జి మీదకి తీసుకొచ్చి, చిన్న బ్రిడ్జి మీద తీసుకొచ్చి పాత వంతెన మీదకి ఆ అమ్మాయిని చంపేసి గోదావరిలో దోసేశాడు.
అది
చంపేసి గోదావరిలో దోసేశాడు.
న్యాయం చేయాలి.
ఆ అమ్మాయి ఒంటి మీద ఉన్నాయన్నీ కూడా ఒలిచి బంగారంతో చెవులతో సహా ఒలిచేసుకుని దోసేసి వాడు సైడ్ సైడ్ నుంచి వెళ్ళిపోయి గోదావరిలో చెప్పులు, వాడి చెప్పులు ఇక్కడే ఉన్నాయి.
బంగారం
ఎక్కడైతే పిల్లని చంపేశాడో వాడి చెప్పులు కూడా అక్కడే ఉన్నాయి. వాడు ఏం చేశాడంటే గోదావరిలో పక్క నుంచి నడిచి వెళ్ళిపోయి రెండు బ్రిడ్జ్ మన మన మెట్లు స్నానాల రేవుల పక్కనకి వెళ్ళిపోయి అక్కడి నుంచి నన్ను రక్షించండి రక్షించండి గోదావరిలో దిగిన వెంటనే తను స్పృహ కూడా శ్రమలోనే ఉన్నాడు. స్పృహ కూడా కొంచెం నీళ్లు కూడా తాగలేదు. తను వాళ్ళు బంధువులు ఫోన్ చేస్తే వాళ్ళ బంధువులు వచ్చి తనను తీసుకెళ్ళిపోయి హాస్పిటల్, సాయి హాస్పిటల్లో అడ్మిట్ చేసి కనీసం పిల్లల తాతలకు కానీ పిల్లల చుట్టాలకు కానీ ఎవరికి దగ్గరలో 2 కిలోమీటర్ల దూరమైనా మాకు ఎవరికి తెలియపరచలేదు. తెలియపరచకుండా వాళ్ళ చుట్టాలకు 20 కిలోమీటర్ల దూరమైనా వాళ్ళకి తెలియపరిచి వాళ్ళని అక్కడ తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత మాకు 9:30కు ఫోన్ చేసి చెప్పారు, ఇలా మీ పిల్లని ఇలా చనిపోయిందని చెప్పేసి జరిగింది. కానీ కావాలని అతను కక్షపూర్వకంతో ఆ అమ్మాయిని కావాలని చంపేశాడు. దీనివల్ల దీన్ని మాకు తగిన పెనుగొండ పోలీసు వారు, ఎస్ఐ గారు, సిఐ గారు, అలాగే డిఎస్పీ గారు అందరూ కూడా మాకు తగిన న్యాయం చేయవలసిందిగా మేమందరం కోరుతున్నాం.
ఎంత?